నమస్తే, welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని కుప్పంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేశారు. కుప్పం టీడీపీ కార్యాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ఈ ర్యాలీ సాగింది. అనంతరం బస్టాండ్ ఆవరణంలోని బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వ M L C Kancharla Srikanth, A P S R T C vice chairman Muniratnam, కూడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, దళిత నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా మేము ముద్రగా ఉంటూ ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఎదగాలని చెప్పి దానికి ఆయన శక్తి మనకి ఇవ్వాలని, ఆయన త్రోవలో ముందుకు పోవాలని కోరుతూ అందరికీ కూడా పేరు పేరున తెలియ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు ఒక ర్యాలీగా బయలుదేరి ఈరోజు ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి ఆయనకి నివాళులు ఇవ్వటం జరిగింది. ఏ విధంగా జరిగినాయో తెలుసు మనకి. ఆ హక్కుల్ని కాలరాసినందుకే నూట అరవై నాలుగు సీట్లతోటి ప్రజలు ఎవరైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేస్తారని నమ్మకం ఉందో ఆ నాయకత్వం వైపు నిలబడి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వటం జరిగింది. ఆ స్ఫూర్తిని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై భీమ్, జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం, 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 కొనసాగి.